Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రాప్తాడులో జగన్ హెలికాప్టర్ ధ్వంసం. మాజీ ముఖ్యమంత్రి ys jagan helicopter damage అయ్యింది. రాప్తాడు పర్యటనలో భాగంగా జగన్ ప్రత్యేక హెలికాప్టర్లో అక్కడికి చేరుకున్నారు. తిరిగి అదే హెలికాప్టర్లో జగన్ బెంగళూరు వెళ్లాల్సి ఉంది. అయితే భారీగా అభిమానులు తరలివచ్చారు. జగన్ పాపిరెడ్డిలో హత్యకు గురైన కురబలింగయ్య కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం తిరిగి వచ్చే సమయానికి హెలికాప్టర్ డ్యామేజ్ కావడంతో పైలట్లు అందులో ప్రయాణానికి తిరస్కరించారు. సరైన భద్రత లేని కారణంగానే ఈ పరిస్థితి ఏర్పడిందని పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి రాప్తాడు పర్యటనలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. జగన్ ప్రత్యేక హెలికాప్టర్లో రాప్తాడు నియోజకవర్గంలోని రామగిరి మండలం పాపిరెడ్డిపల్లికి చేరుకున్నారు. అక్కడ జగన్ చేరుకునే సమయానికి పెద్ద సంఖ్యలో పార్టీ కేడర్, అభిమానులు తరలివచ్చారు. జగన్ అక్కడ హత్యకు గురైన కురబలింగయ్య కుటుంబాన్ని పరామర్శించారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు నుంచి చోటు చేసుకుంటున్న వరుస సంఘటనలపై మండిపడ్డారు. వైసీపీ నేతలను ఉద్దేశపూర్వకంగా అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు. అదే సమయంలో చంద్రబాబుకు గులాంగిరీ చేస్తున్న పోలీసులను తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగం నుంచి తొలగిస్తామని జగన్ హెచ్చరించారు. ప్రస్తుతం చట్టానికి అతీతంగా వ్యవహరిస్తున్న వారికి వడ్డీతో సహా చెల్లిస్తామని జగన్ హెచ్చరించారు. జగన్ పరామర్శ పూర్తి చేసుకుని తిరిగి హెలిప్యాడ్కు వెళ్లే సమయంలో పెద్ద సంఖ్యలో వచ్చిన పార్టీ కార్యకర్తలు హెలికాప్టర్ వద్దకు చేరుకున్నారు. అక్కడ హెలికాప్టర్ అద్దాలు స్వల్పంగా దెబ్బతిన్నాయి. ఫలితంగా ప్రయాణానికి హెలికాప్టర్ ఉపయోగించలేమని పైలట్లు స్పష్టం చేశారు. రోడ్డు మార్గంలో జగన్ బెంగళూరు వెళ్లారు. కాగా జగన్ పర్యటన సమయంలో భద్రతా లోపం కారణంగానే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. గతంలో గుంటూరు పర్యటన సమయంలోనూ ఇదే విధంగా భద్రతలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని గుర్తు చేస్తున్నారు.